హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈ రోజు వీడియోలో అయితే ఇవి చూస్తున్నారు కదా, బుడంకాయలు అంటారు, పెద్దగా ఉన్న దోసకాయ అంటారు. మీ సైడ్ అయితే ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు, కానీ మా సైడ్ అయితే ఇలా అయితే అంటాం. వాటితో అయితే చక్కగా టేస్ట్ రోటి పచ్చడి ఏ విధంగా మేమైతే ఎలా చేసుకుంటామో ఇంకా మీరు కూడా ఇలానే చేసుకుంటారు. ఈ వీడియోలో అయితే చూసేయండి. అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. దోసకాయ ముక్కలన్నీ కూడా చిన్న దోసకాయలు, ఇంకా పచ్చిమిర్చి, టమాటా అంతే. దీంట్లో ఇంకా ఎక్కువ అయితే ఏమి ఇంగ్రీడియంట్స్ అయితే ఏమి యాడ్ చేయట్లేదు. బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవడమే, మరి ఎక్కువ కూడా ఏ అంశం లేదు, జస్ట్ పచ్చిమిర్చి వేగడానికి అంతే. దాంట్లో అయితే టేస్ట్ కోసం కొంచెం ధనియాలు, జీరా అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చిని మంచిగా మగ్గనిచ్చుకోవడమే, ఫ్రై చేసుకోవడమే. చూడండి, జీరా ఇంకా ధనియాలు అయితే యాడ్ చేస్తున్నాను. మనం పచ్చిమిర్చిని ఫ్రై చేసేటప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు, పేలుతాయేమో అని చెప్పేసి. వాటిని వేయాలి అని అంటే భయపడతారు, వాటిని ఫ్రై చేయాలని భయపడుతూ ఉంటారు. ఇలా మజ్జిగి ఇరిపామంటే అస్సలు పేలవు పచ్చిమిర్చి. వాటి పైన ప్రత్యేకంగా ప్లేట్ కూడా ఏ అంశం లేదు, దగ్గరుండి మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, అన్ని పచ్చిమిర్చిని చక్కగా మజ్జిగ ఇరిపేసాము అంటే అస్సలు పేలవు. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇంక తెల్ల పచ్చిమిర్చి కొంచెం మంట తక్కువగానే ఉంటుంది. ఇంకా మనం తాలింపు పెడతా ఉంటాం కదా, ఇలాగ నూనెలో ఫ్రై చేస్తూ ఉంటాం కాబట్టి ఉన్న మంట కూడా కొంచెం ఉన్న మంట కూడా తగ్గిపోద్ది. కాబట్టి ఇలాంటి తెల్ల పచ్చిమిర్చి అయితే యూస్ చేసేటప్పుడు అయితే ఒకసారి కారం టెస్ట్ చేసుకొని అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. పచ్చడి అనేది కొంచెం మంటగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు అదే బౌల్లో మనం చిన్న దోసకాయ కట్ చేసాం కదా, వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసాము. వాటిని మగ్గపెట్టుకుంటే చాలు. దీంట్లో ఇంకా ప్రత్యేకంగా అయితే ఆయిల్ అయితే ఏమి వేయవసరం లేదు. పచ్చిమిర్చిలో ఏమన్నా ఆయిల్ మిగిలింది ఉంటే చాలు. ఒకవేళ అడుగంటుతుంది అనుకుంటే కొంచెం ఉప్పు, వాటర్ అయితే యాడ్ చేసుకోండి, పర్వాలేదు. ఆయిల్ అయితే ఎక్కువ యూస్ చేయకూడదు, యూస్ చేయడం వల్ల అంత మంచిది కాదు కాబట్టి వాటర్ యాడ్ చేసుకోండి కొంచెము అడుగంటుకోకుండా. అంతా కూడా 2-3 సార్లు తిప్పుకుంటే ఈ దోసకాయ అనేది ఉత్తనే మగ్గిపోద్ది. మీకెళ్ళి వీటిని ఏమంటారు, చిన్న దోసకాయలు అని అంటారా లేకపోతే ఏమంటారో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. మేమైతే వీటిని చక్కగా బుడంకాయలు అంటాము. వీటిని పప్పు చేసుకున్నా పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటాయి. పప్పులో కూడా యాడ్ చేస్తారు, ఇంకా కూర కూడా చేస్తారు. మనం దోసకాయ కూర ఎలా చేస్తామో అంటే ఎండు చేపలు అలాగ వేసి అది కూడా అలా కూడా కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా దోసకాయలు కూడా మగ్గిపోయాయి. ఇదే బాండిలో ఒక రెండు రెండు అంటే రెండే టమాటాలు వేస్తున్నాను, మరి ఎక్కువ కూడా యాడ్ చేయట్లేదు. వీటికి అడుగంటుకోకుండా ఉండాలని చెప్పేసి కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు, వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అడుగడుతుంది అనుకున్న టైంలో.
ఈ టమాటాలు అన్నీ కూడా మగ్గిన తర్వాత ఇంకా చక్కగా అయితే రోట్లో మంచిగా రుబ్బేసుకోవడమే. రోడ్డు పచ్చడి చాలా బాగుంటుంది. చక్కగా నలిగి నలక్కోకుండా టేస్ట్ పంటికి తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది. మనం మిక్సీలో చేసుకున్న పచ్చడి కన్నా ఇది 100 రెట్లు బెస్ట్ అంటే హెల్తీ కూడా. రోట్లో అయితే చక్కగా రోడ్ని అయితే నీట్గా క్లీన్ చేసి కొంచెం ఉప్పు, మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, మనం ఇలా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఆ పచ్చిమిర్చి అనేవి కూడా పైకి ఎగరవు. ఇంకా సాల్ట్ యూస్ చేయకోకుండా గల్లుప్పు యూస్ చేస్తే చాలా మంచిది కాబట్టి అలా ఉప్పు గల్లుప్పు వేయడం వల్ల త్వరగా నలిగిపోద్ది కూడా. చక్కగా గల్లుప్పు చట్నీలో బాగా కలిసిద్ది. నెక్స్ట్ అయితే ఇంకా టమాటాలు కూడా పచ్చిమిర్చి నలిగాయి అనుకున్నప్పుడు ఇంకా టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా కొంచెం మెత్తగా రుబ్బుకుంటే చాలు. రోట్లో రుబ్బిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి టమాటా నలిగిపోయాయి కదా, ఇప్పుడైతే బుడంకాయలు కూడా యాడ్ చేసుకోవడమే. మనం మగ్గ పెట్టాం కదా వాటిని. ఇంకా ఫైనల్గా అయితే ఒకసారి ఉప్పు సరిపోందో లేదో చూసుకోవడమే. ఎల్లుల్లిపాయ అయితే యాడ్ చేస్తున్నాను. ఎల్లుల్లిపాయ నలగాలి అంటే కొంచెం రోట్లో ఉన్న పచ్చడి మొత్తం తీసేస్తే ఎల్లుల్లిపాయ అనేది ఈజీగా నలిగిద్ది. చూడండి, ఎల్లుల్లిపాయ గర్భాలు విడిగా చేసేసామంటే లోపల పుల్లలాగా ఉంటుంది కదా, అది రాకోకుండా ఉంటుంది. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు వేయడం వల్ల కూడా ప్రయోజనం ఉంది, పైకి ఎగరకోకుండా ఉంటుంది, మంచిగా కూడా నలుగుతాయి, గరుగ్గా ఉంటుంది కదా, సాఫ్ట్నెస్ లేకోకుండా. ఇంకా అంతా కూడా రోట్లో వేసేసుకొని మళ్ళీ పచ్చడి అంతా కూడా మళ్ళీ ఒక్కసారి తిప్పుకున్నామంటే సూపర్గా రెడీ అయిపోద్ది మన టేస్టీ పచ్చడి అండ్ టేస్టీ అండ్ హెల్తీ పచ్చడి.
ఇలా చేసుకొని తిన్నారంటే చక్కగా గిన్నెలో ఉన్న పచ్చడి ఖాళీ అయిపోద్ది, రైస్ అయిపోద్ది. ఇంకా పిల్లలు కూడా చక్కగా కడుపు నిండా తింటారు. పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా ఇష్టంగా తింటారు పచ్చడి అనేది బాగుంది అని చెప్పేసి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాము. ఫైనల్గా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా డైరెక్ట్గా తినాలన్నా తినేయచ్చు, ఒకవేళ పోపు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా నేనైతే కొంచెం పోపు చేద్దాంలే, పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అని చెప్పేసి పోపు అయితే పెడుతున్నాను. మళ్ళీ అదే బాండి తీసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మనకి పోపు పెట్టుకోవడానికి కొంచెం జీరా, ఇంకా ఆవాలు, మెంతులు, పచ్చెనపప్పు ఇవన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకొని అంతా కూడా రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఒక 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటే కొంచెం మంట అనేది ఈక్వల్గా ఉంటుంది. ఎండుమిర్చిని కూడా చక్కగా రెడ్డిష్ కలర్లో ఫ్రై అయితే సరిపోద్ది. దీంట్లో కొంచెం జీరా యాడ్ చేస్తున్నాను.
పెద్దది, పెద్ద హైట్ అది. చూడు ఇప్పుడు బైరవ కోళ్ళు ఉంది చూడు, చిన్నది.
ఇంకా ఫ్రెష్ కరివేపాకు అయితే మా ఇంట్లో ఉన్న ఫ్రెష్ కరివేపాకు అయితే అది కూడా చేస్తున్నాను. చక్కగా అప్పటికప్పుడు చెట్టుకి తీసేసుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవడమే, తాలింపు చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి అయితే పచ్చడి అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ టేస్టీ పచ్చడి. మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు, మిక్సీలో మరీ మెత్తగా అయితే రుబ్బుకోమాకండి. Thank you for watching.